సార్, మీరు కూడా మంచి స్మైలీగా శోభన్ బాబు గారిలా కనిపిస్తున్నారు. ఏంటి సార్ మీ పేరేంటి?
నా పేరు బెహరా ప్రసాద్ అండి. నేను దస్పల్లా హోటల్లో మేనేజర్ అండి.
బేరా ప్రసాద్. ఓ ఓకే. అంటే కాదు, దస్పల్లా హోటల్ అనగానే నాకు ఒకటి గుర్తొస్తుంది.
శోభన్
శోభన్ బాబు గారు షూటింగ్లకు వచ్చేటప్పుడు దస్పల్లా హోటల్లో దిగినప్పుడు మీరు ఫ్యాన్ అయ్యారా, లేదా ముందు నుంచే ఫ్యానా?
లేదండి, దస్పల్లా హోటల్కి ఎప్పుడూ రాలేదు, శోభన్ బాబు రాలేదు.
రాలేదా ఆయన?
నేను ఊహ తెలియకుండానే మేము అతని అభిమానులు అయ్యామండి.
ఓ ఎలా?
అదేంటో తెలియదు, అది కుటుంబ తరహా ఫ్యామిలీ పిక్చర్స్ కావచ్చు, లేకపోతే అతని నటన కావచ్చు, ఏదైనా సరే మమ్మల్ని అందరినీ ఆకర్షించినది శోభన్ బాబు గారు. తర్వాత నేను పంతొమ్మిది వందల ఎనభై రెండులో నేను వైజాగ్ వచ్చేసాను. అప్పుడు కూడా వీళ్ళంతా నాకు పరిచయం లేదు. ఇక్కడ నేను వైజాగ్ వచ్చేటప్పుడు ప్రేమతో సినిమా ఆడుతుంది సంగం సరతులో.
ఓకే.
నాకు రెండు మూడు సార్లు వెళ్ళాను, నాకు టికెట్లు దొరకలేదు. కానీ అప్పుడు ఎవరు నాకు తెలియదు అని వెళ్తూనే ఉన్నాను. నాకు రెండు మూడు సార్లు టికెట్ దొరకలేదు, తర్వాత దొరికింది. ఆ తర్వాత నేను పంతొమ్మిది వందల ఎనభై ఆరు జీవన రాగం వెంకటేశ్వర థియేటర్లో వీళ్ళందరూ శోభన్ బాబు వాళ్ళందరూ కూడా నాకు వైజాగ్ ఫ్యాన్స్ అంతా నేను ఒక ఇదయ్యాను. ఆ రోజు నుంచి ఈ రోజు కూడా వీళ్ళందరూ కలిసి ఉంటున్నాం, కలిసి చేస్తాం. శోభన్ బాబు సినిమా రిలీజ్ అయితే కనకరాజు, టైలర్ రాము, నేను పెద్ద పెద్ద దండలు కట్టి ఆ రాత్రి అంతా అక్కడే ఉండేవాళ్ళం. డే అండ్ నైట్ అక్కడే ఉండి దండ సైజు చూసుకొని కటౌట్ అంత ఈ రోజు ఫ్లెక్స్లు వచ్చాయి, ఆ రోజు కటౌట్లు, ఆ కటౌట్ సైజు కనుక్కొని ఆడు ఎవరైతే ఆర్ట్ వేస్తున్నారో వారు ఆ రోజు రాత్రి అక్కడికి వెళ్ళి ఆర్ట్ సైజ్ ఎంత వస్తుందని కనుక్కొని దాన్ని బట్టి మేము దండలు కుట్టేవాళ్ళం.
ఓ దాన్ని బట్టి దాంట్లో తయారు చేసేవారు.
దాన్ని తయారు చేశాను.
అబ్బా.
బాబు టైలరు, కనకరాజు, నేను, వీళ్ళంతా అభిమానులు కూడా వచ్చారు. అలాగే నిద్ర పట్టేది కదా రాత్రి, ఏ కటౌట్ పెడతారు, ఎన్ని గంటల సినిమా వస్తారు, ఆ గేట్ సినిమా పది గంటలకి, కానీ మేము తెల్లవారు ఆరు గంటలకి కాపలా కాసేవాళ్ళం. అదేంటో ఆ రకమైనటువంటి ఆయనలో ఉన్నటువంటి ఇదనమాట. అయితే తల్లిదండ్రులు ఒక ఎత్తు అయితే శోభన్ బాబు ఒక ఎత్తు. తల్లిదండ్రుల తర్వాత భార్య. మా భార్య తొమ్మిది సంవత్సరాలు తొమ్మిది నెలలు గర్భిణీ స్త్రీ. అశ్వమేధ అశ్వమేధం సినిమా బెనిఫిట్ చేస్తారు సంగం సత్తులో.
ఓకే
భార్యను వదిలేసి వెళ్ళిపోయాను నేను.
ఓకే
అదిగో వస్తుంది ఇదిగో వస్తుంది అన్నారు, కానీ తెల్లవారు ఆరు అయిపోయింది. మేము తెల్లవారు మూడు గంటలకి అక్కడ ఉన్నాం అశ్వమేధం దగ్గర సంగం సత్తులో.
ఓకే. ప్రింట్ రావడం లేట్ అయిందా?
లేట్ అయింది.
ఆహా, ఓకే.
అయితే సరే బెనిఫిట్స్ చూసాము, చేసినంత ఇంటికి వెళ్ళలేదు నేను. మెలోడీ థియేటర్కి వచ్చాను, కటౌట్ ఎంత వస్తుంది అనేసి. నేను దస్పల్లా జాబ్ చేస్తున్నాను, అలా థియేటర్ దగ్గర కూర్చున్నాను అనమాట. కటౌట్ ఎంత వస్తుంది, పోలీసు ఇది రావాలి
ఓకే, అంటే అప్పట్లో ఆ రోజు కటౌట్ తీసుకుని వచ్చి పెట్టేవారు.
వస్తారు, కానీ ఇంటికి వెళ్ళలేదు.
ఓకే.
నా భార్య తొమ్మిది నెలలు అయినా అంటే ఏ రకంగా ఇతనికి ఆకట్టుకున్నా నాకైతే అర్థం, ఆ రకమైనటువంటి ఇది ఆయనకు ఉంది
అంటే మీ పర్సనల్ లైఫ్ని ఫ్యామిలీ లైఫ్ని కూడా సాక్రిఫైస్ చేసి అంత ఇదిగా ఆయన మీద అభిమానం పెంచుకున్నారు, అంతే కదండి?
చేశాడు. అయితే శోభన్ బాబు గారిని ఎప్పుడు చూస్తానా ఎప్పుడు చూస్తానా అనిపించేది, కానీ ఎప్పుడు నేను చూడలేదు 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 చూడడమే.
చూడలేదా ఎప్పుడైనా? తెర మీద చూడడం
తర్వాత ఈ సర్పయాగం షూటింగ్, సర్పయాగం షూటింగ్కి రుషికొండలో మెలోడీగా మెలోడీ వెంకటేశ్వర గెస్ట్ హౌస్ ఉంది. ఆ తర్వాత నేను అక్కడికి వెళ్ళాను గెస్ట్ హౌస్కి. శోభన్ బాబు గారు తడిసిపోయి బ్లాక్ డ్రెస్ వచ్చారు. వచ్చిగానే అప్పుడు బాలకృష్ణ గారు ఉన్నారు, తర్వాత బి గోపాల్ గారు ఉన్నారు, అందరూ రాఘవేంద్రరావు అందరూ ఉన్నారు. కానీ నేను ఎవరి దగ్గరికి వెళ్ళలేదు. ఎక్కడైతే కూర్చున్నారో ఆయన దగ్గరికి వెళ్ళిపోయాను.
అంటే ఫస్ట్ టైం ఆయన్ని చూడడం మీరు, అంటే వ్యక్తిగతంగా అప్పటి వరకు చూడలేకపోయారు, ఆ రోజు చూసారు.
ఫస్ట్ టైం నేను చూడటం చూడటం లేదు. వెళ్ళాను, కూర్చోబెట్టాను బాబు గారిని. కూర్చోబెట్టిన తర్వాత అందరూ డ్రింక్ తాగుతున్నారు. డ్రింక్ తాగుతుంటే బాబు గారు డ్రింక్ వద్దన్నారు. ఆ రోజు రాత్రి కొబ్బరి బొండ అడిగారు. కొబ్బరి బొండ అయితే అక్కడ గెస్ట్ హౌస్లో ఒక అతను వాచ్మెన్ అన్నాడు. ఆయన దగ్గరికి వెళ్ళి ఒక కొబ్బరి బొండ తీసుకొచ్చి కొబ్బరి బొండ ఇచ్చి సర్వీస్ ఆయన దగ్గరే ఉండిపోయినా, ఇంకెక్కడికి వెళ్ళలేదు. అప్పుడు మా రాఘవేంద్ర గారు అందరూ కూడా డిస్కస్ చేస్తున్నారు, ఏంటండి ఇన్ని సంవత్సరాలు ఎలాగే ఉంటానండి, వాళ్ళ మెయింటెనెన్స్ ఏంటండి అసలు. ఆ సైడ్ నుంచి ఇడ్లీ తింటే కొబ్బరి చెట్టు తినరండి, పూరి తింటే పూరీ కర్రీ తినరండి, అటువంటి మెయింటెనెన్స్ ఉంటుంది శోభన్ బాబు గారికి అని చెప్పేసి వాళ్ళ వాళ్ళు డిస్కస్ చేసుకున్నారు. అయితే ఒక
అంటే కాదు కదా, అంటే ఆయన ఎన్నేళ్ళు వచ్చినా అట్లా చాలా సిస్టమేటిక్గా అంత స్లిమ్గా ఉండడం, హ్యాండ్సమ్గా ఉండడం ఏంటని పక్కా పక్కా హీరోలు పక్కా ఆర్టిస్టులు అడిగారా?
సిస్టమేటిక్ కానీ అది కాదు, పక్కన
అడిగి
పక్క వీళ్ళు మన మా ఎండి గారు, మా చైర్మన్ గారు, మా గెస్టులు అంతా కూడా అడిగారు, చెప్తున్నారు మా వాళ్ళు అంటే
ఓకే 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 అడగగానే పక్కన వాళ్ళు ఎవరో చెప్తున్నారు, ఇడ్లీ తింటే చట్నీ తినరు, పూరి తింటే కర్రీ తినరు.
అంత సిస్టమేటిక్గా ఉంటుందండి, అంత టైమింగ్స్ ఉంటుంది అని చెప్పేసి అందరూ వాళ్ళు డిస్కస్ చేస్తారు. అది మొట్టమొదటిసారి నేను శోభన్ బాబు చూడడం అండి. రెండోసారి దొరబాబు షూటింగ్, దొరబాబు షూటింగ్ మన అభిమానంతా కూడా బస్సు వేశారు. దాంతోపాటు వెళ్ళాం. మేము బస్సులో లేట్కి వెళ్ళాం. ఆయన ఏమో షూటింగ్కి వెళ్ళిపోయారు గోల్డెన్ బీచ్కి. గోల్డెన్ బీచ్ ఆశ్రమంలో ఆశీర్వాద్ షూటింగ్ అవుతుంది, అక్కడ సాంగ్ ఒకటి అవుతుంది అక్కడ. సరే ఇంక అక్కడ అదే మూమెంట్ మేము మళ్ళీ అక్కడ వెళ్ళిపోయాం. వెళ్ళిపోయిన తర్వాత అన్నగారు సాంగ్ అవుతుంది, గుగ్గు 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 సోగ్గాడ శోభనుడా సాంగ్ అవుతుంది. అంతలో ఇంద్రజాని భుజం మీద తీసి తిప్పుతున్నాడు. ఈ మావాడు ఊరుకుంటాడా, ఇలాగానండి ఇలాగండి అంటాడు వీడు.
ఓకే,
అది అయిపోయింది. అది అయిపోయిన తర్వాత వర్షం వర్షం వచ్చిన తర్వాత అప్పుడండి శోభన్ బాబు గారు అంటే ఏంటని తెలుస్తుంది. వర్షం పడుతుంది, ప్యాకప్ అన్నారు, వెళ్ళిపోయారు. వెళ్ళిపోయిన అభిమానులందరూ కూడా డైరెక్ట్గా చెప్తారు.
ఎవరు ఎవరు ప్యాకప్ ఎవరు డైరెక్టర్ చెప్తారా? ఓకే,
మన బాబు గారు కూడా ఇంకా బయలుదేరిపోతారు. బయలుదేరిపోతుంటే వీళ్ళందరూ మా వాళ్ళంతా కూడా అక్కడికి వెళ్ళిపోయి శోభన్ బాబు గారితో ఫోటోలు తీసుకున్నారు. నేను ఒక వర్డ్ అన్నాను, అరే మీరు తీసుకునే తీసుకుంటున్నారు, నాకు ఎంతవరకు ఆయనతో ఒక ఫోటో లేదు అనగానే మీకు చెప్తే నమ్మరు, ఫోటో లేదా
ఆయన విన్నారా ఆ మాట? శోభన్ బాబు గారు విన్నారు.
శోభన్ బాబు అన్నారు.
ఓకే
అయితే ఆ రోజు నుంచి నేను ఇంకా నేను ఇంకా ఇది అయిపోయాను. తర్వాత మూడోసారి మూడోసారి వెళ్ళేసరికి ఇదిగో దొరబాబు షూటింగ్కి వచ్చినట్టు ఫోటో ఇది, దొరబాబు గారికి ఇచ్చినటువంటి ఫోటో అండి ఇది.
ఓకే,
నా ఫస్ట్ మొట్టమొదటిసారి ఫోటో ఇది శోభన్ బాబు గారితో
ఈ ఫోటోలన్నీ నాకు పంపించండి మీరందరూ.
ఇదండి. తర్వాత మూడోసారి అండి మన మూడో అమ్మాయి కూతురు మ్యారేజ్కి వెళ్ళామండి.
ఓకే,
కూతురు మ్యారేజ్కి వెళ్ళాం, డైరెక్ట్గా శాంతినికేతన్కి వెళ్ళిపోయాం. అక్కడికి మేము కూడా లేట్కి వెళ్ళాం.
ఆయన శాంతినికే ఆయన ఇంటి పేరు శాంతినికేతన చెన్నైలోనా?
శాంతినికేతన్ అంటే ఆయన శాంతినికేతన్ అంటే బాబుగారు ఉండేది బాబుగారు ఉండేది రాజారావు నగర్లో ఉండేవారు.
శాంతినికేతన్ గార్డెన్స్, ఓకే, చెన్నైలో.
మ్యారేజ్ ఏమో శాంతి శాంతి నగర్లో చేశారు, శాంతినికేతన్ చేశారు.
శాంతినికేతన్.
అక్కడికి వెళ్ళిపోయామండి. వెళ్ళిపోయి పెళ్ళి ఎవరెవరో వస్తున్నారు, కానీ ఎవరిని మేము ఇది చేసుకోలేదు. ఆయనకు వెళ్ళగానే మా తాలూకు రూములు, బ్రేక్ఫాస్ట్, లంచ్, స్నాక్స్, డిన్నర్. అతను ఒక్కడే అన్నారు, మనం ఆడపిల్ల వాళ్ళం, ఆడపిల్లలు కాబట్టి మగపిల్లలు ఎవరు వచ్చినా సరే మనమే చూసుకోవాలి, జాగ్రత్తగా చూడండి అని చెప్పేసి ఆయన అన్నారు. ఎక్కడికి వచ్చి అన్నారు, ఆయన లాన్లోకి వచ్చారు. అప్పుడే నేను వెళ్ళి పక్కన వెళ్ళి నిల్చునిపోయాను ఫోటోకి. ఏ ఫోటో ఇప్పుడు ఏమొద్దు తర్వాత తీసుకుంది అన్నారు బాబు గారు. అనగానే మొత్తానికి ఎవరు నాకు ఫోటో తీశారు, ఆయనతో ఆ ఫోటో ఉంది. ఇది మూడు సార్లు నాన్నగారిని చూశాను. అంత అంతకుముందు మాంగళ్యం షూటింగ్ చూశాను అనుకోండి, మాంగళ్యం షూటింగ్ కూడా. అయితే భార్య కన్నా తల్లిదండ్రుల తర్వాత ఆయన ఆయన అంత దినగా ఆకట్టుకున్నారంటే అభిమానుల్ని అంత దినంగా ఆకట్టుకున్నారు. ఈ రోజుకి చెప్తున్నాను, ఎంతమంది అగ్ర హీరోలు ఉన్నా కూడా శోభన్ బాబు తాలూకా స్థానాన్ని ఎవరు కూడా సంపాదించలేరు. అది నేను ఈరోజు చెప్పగలను.
Thank you అండి. సార్ మీ పేరు?
నా పేరు జాగర్పు త్రిమూర్తులండి, త్రినాథ్ అని కూడా అంటారు. రెండు రాష్ట్రాల్లో కన్వీనర్గా నేను ఇప్పుడు ప్రస్తుతానికి కొనసాగుతున్నానండి.
అంటే శోభన్ బాబు గారి ఫ్యాన్స్ కన్వీనర్ రెండు రాష్ట్రాలకి.
శోభన్ బాబు గారి ఫ్యాన్స్ తరపు నుంచి రెండు రాష్ట్రాలకి కన్వీనర్.
ఓకే, శోభన్ బాబు గారి ఫ్యాన్ ఎందుకు అయ్యారు మీరు?
నేను పంతొమ్మిది వందల డెబ్బై ఆరు జనవరి ఇరవై తొమ్మిదో తారీఖుని అక్కయ్యపాలెం ఎలిమెంటరీ స్కూల్ చదువుతుండగా అలా నడుచుకొని వస్తుంటే మా ఏరియా తాచెట్లపాలెంలో రాజువెల్ల షూటింగ్ అవుతుంది. అక్కడ టైటిల్ సాంగ్ అవుతుంది, రాజు వెడలే రబచిక్ అని టైటిల్ సాంగ్. అక్కడ చిన్న డబ్బాలో చాక్లెట్లు ఇసిరి కింద పడేటప్పుడు పిల్లలందరూ చాక్లెట్లు ఏరుకున్న సన్నివేశం ఉంటుంది. అలా రెండు మూడు రోజులు తీశారండి ఆ పాట. మేము ఆ టైంకి సేమ్ ఇదే టైంలో నాలుగైదు గంటలకి స్కూల్ విడిచిపెట్టిన తర్వాత వచ్చి ఆ చాక్లెట్లు తీసుకోవడం, ఆయన పిల్లలందరినీ దగ్గర చేర తీసుకోవడం ఇలా జరుగుతుంది. కానీ విచిత్రం ఏంటో కానీ ఫస్ట్ టైం అండి ఆయన రూపాన్ని చూసి నేను అభిమాని అయ్యాను.
ఓకే,
అతన్ని చూసి ఆయన రూపాన్ని చూసి ఈరోజు కూడా ఆయన రూపానికే మేము అభిమానం, ఆయన పేరుకి మేము అభిమానం. అంతే తప్ప ఆయన ఫ్యామిలీ మెంబర్స్, ఆయన పర్సనల్ అవన్నీ మాకు అనవసరం. ఆయన వెళ్ళిపోయి పద్దెనిమిది సంవత్సరాలు అయినా సరే ఈ జయంతులు, వర్ధంతులు, ఈ పుస్తకాలు, రకరకాల కార్యక్రమాలు చేస్తున్నాం అంటే ఆ ఒక్క రూపం కోసం మేము కార్యక్రమాలు చేస్తున్నాం.
నాకు నాకు ఎవరో చెప్పారు మీరు పుస్తకాలు అవన్నీ కూడా ఆయన మీద బ్రోచర్లు పుస్తకాలు ఇవన్నీ వేస్తూ ఉంటారని. ఏంటండి అంటే ఆయన అంటే మీ అభిమానాన్ని చాటుకోవడానికి అదొక వేదికగా, అంటే అదొక పద్ధతిగా అనుకుంటున్నారా
అవును సార్, నేను తొలిసారిగా పంతొమ్మిది వందల తొంభై ఐదు నుంచి పాంప్లెట్స్ ఇవన్నీ స్టార్ట్ చేసి అలా వెళ్తుండగా ఆయనకు డెబ్బై ఐదు సంవత్సరంలో ఫస్ట్ టైం రెండు వందల పేజీల పుస్తకం వేసామండి. డెబ్బై డెబ్బై ఒకటి సంవత్సరం కూడా లాంగ్ సైజ్ బుక్ వేసానండి. కలర్
మీరు? మీరు ఈ పుస్తక పుస్తకాల కోసం ఒక పని చేస్తాను. ఇప్పుడు పుస్తకాలు మాకు చూపించే అవకాశం ఉందా? ఎక్కడున్నాయి అవి?
మా ఇంట్లో ఉన్నాయి సార్.
ఇంట్లో ఉన్నాయా? సార్ మీ పేరు?
సత్యనారాయణ అండి నా పేరు.
సత్యనారాయణ గారు. ఏం మీరు ఎప్పటి నుంచి ఆయన ఫ్యాను.
నేను టై నేను నేను ప్రేమమూర్తుల సినిమా కాడి నుంచి నేను అభిమాని అయ్యానండి. మాది నేటి ప్లస్ అన్నవరం. నేను ఇక్కడికి మా చిన్నాన్నగారి ద్వారాగా వచ్చి ఇక్కడ ఉండేవాడిని. అతను సంఘం సార్ థియేటర్ తీసుకెళ్ళేవారు. ఇల్లు అలా అలా చూసి అలా చూస్తున్నప్పుడు ఈ జనాలు అందరూ చూసి నేను చూశాను. ఎప్పుడు అతను సినిమాకి వెళ్ళామనుకోండి, టికెట్ ఫుల్ అయిపోయినా సరే టికెట్ ఏదో రూపంలో వచ్చేది నాకు అతని సినిమాలోని. అయితే ఆ రోజుకైతే నేను అతను అభిమాని అయ్యాం. ఈ రోజు కూడా అప్పుడు మేము చిన్న పిల్లలం అనుకోండి అప్పటికి, ఈ రోజు కూడా మేము అందరూ కూడా కళ్ళనాకి చీనాకి కూడా మాకు ఒక అన్నదమ్ములలాగా ఒక తల్లిదండ్రులాగా అందరూ కూడా కలిసి ఈ రోజు ఏ కార్యక్రమాన్ని మేము చేస్తాం. అన్నగారంటే మాకు అభిమానం. నేను అతన్ని మాత్రం దసపల్లాని నేను డాల్ఫిన్ వాటిలో గీత సంగీత దగ్గర ఉంది చూసారా, అందులో మాత్రం దొరబాబు గారు చూ సినిమా షూటింగ్ అయిన తర్వాత బీచ్ రోడ్లో సినిమా అవుతుంది. అయితే అప్పుడు షూటింగ్ లేదు, ఇలా అన్నగారు సెలవు అన్నారు. అక్కడ అయితే అప్పుడు నేను వెంటనే వచ్చాం. వస్తే అప్పుడు మన మా అభిమాని దొరబాబు గారని, దొరబాబు నిర్మాత మోహన్ గారు మా అభిమానే. అతను ఉన్నాడు. ఏ ఎలా వచ్చామంటే ఇలా సినిమాకి వచ్చే అన్నగారు ఇవాళ ఇక్కడ అక్కడ అంటే ఎవరిని రాలేదు గేట్ దగ్గర. నేను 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 వెళ్ళాను.
అంటే ఆ- ఆ- ఆ నిర్మాత శోభన్ బాబు గారు అభిమాని యాక్చువల్గా.
అభిమాని అభిమాని అతను అభిమానే, అభిమాని
ఓకే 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 ఆహా, ఓకే. ఏ why Vizag అతనా అభిమాని కా- అంటే ఆ దొరబాబు సినిమా తీసిన నిర్మాత వైజాగ్ అతను, ఆయన అభిమాని, ఆ విధంగా సినిమా తీశారు.
వైజాగ్ అతనే, వైజాగ్ అతనే, వైజాగ్ అభిమాని. అయితే ఆ రోజు చూసి అప్పుడు అంటే ఇక్కడికి వచ్చాము. అప్పటికి అతను మంచి పడుకుని ఉన్నారు, ఎవరు వెళ్ళలేక అవుతాని అన్నారు. అంటే వాళ్ళు ఇయ్యంకుడి గారు వైజాగ్లో ఉన్న అతను ఇయ్యంకుడి గారు వచ్చారు. అతని దగ్గరికి వెళ్దామని అంటే లేదని ఇప్పుడు అలా మూడో మూడో కూతురు ఆ మాంగారు.
ఎవరు ఎవరు వెంకట్ గారు? శోభన్ బాబు గారు. అదే అదే. ఆ, ఓకే ఓకే, వాళ్ళు ఇక్కడే వాళ్ళని ఇందాకలు అన్నారు కదా.
అయితే ఇక్కడ అయితే వెళ్ళాక అవ్వదని ఇప్పుడు వెళ్ళాక అవ్వదంటే ఏమండి ఇలాగ వైజాగ్ నుంచి మీ ఇయ్యంకుడి గారు వచ్చారండి అని అంటే అతను వెంటనే పడుకుని లేచి అంతప్పటికి బాబు మీరు అందరూ వెళ్ళకండి, అతను పడుకున్నారు, ఒక ఐదుగురు ఆరుగురు వెళ్ళండి అని చెప్తేప్పటికి వెళ్ళాం. వెళ్ళప్పటికి అంతలోకి వాళ్ళు ఇయ్యంకుడి గారు కూర్చున్నారు, వైట్ బట్టలు వేసుకున్నారు. ఏమయ్యా బాగున్నారు అన్న. అప్పుడు ఆస్తి భార్యుడు ఆస్తి పురుడు సినిమా ఆడుతుంది గీ సంగీతంలో అని ఆడుతుంటే, ఏమయ్యా బాబు ఏంటి మీరేంటి తెల్లారికంటే వచ్చారు, ఏంటి సినిమా చూసారా అంటే అప్పుడే రెండు సార్లు చూసాను సార్, అప్పుడే రెండు షోలు అయింది, అప్పుడే ఎలా చూసారా మీరు అని అన్నారు. ఎలా ఉంది సినిమా అంటే బాగానే ఉంది సార్ అని చెప్పి ఏదో ఒకటే అన్నారు, మీరు మా గురించి వేస్ట్ చేయకండి అయ్యా, మీరు లైఫ్ పాడు చేసుకోకండి, శుభ్రంగా రూపాయి డబ్బులు ఉంటే సంపాదించుకోండి, మా గురించి మీరు అవన్నీ పడకండి తిరగండి అని చెప్పి మంచి అతను మంచి మాటలు మాకు చెప్పారు. ఈ రోజు కూడా మేము అందరు కల్లాకి చెప్పాలంటే అండి, ఈ రోజులో నలుగురు కొడుకులు ఉంటే నలుగురు కొడుకు కల్లాం, అలాంటి కలిసి ఉన్నామంటే అతని పేరు మీదే.
ఓకే, రండి, ఇలా రండి, ఇలా రండి. మీ పేరండి?
సార్ నా పేరు భానోజీరావు అండి.
భానుజీరావు గారు. మీరు ఎప్పటి నుంచి శోభన్ బాబు గారు అభిమాని?
నేను మల్లెపువ్వు అండి.
ఆ, మల్లెపువ్వు, మల్లెపువ్వు అద్భుతమైన సినిమా.
మల్లె మల్లెపువ్వు తర్వాత సంగీత థియేటర్ ఓపెనింగ్ అండి.
ఆ, ఓకే. ఆ,
ఆ తర్వాత చేసిన భాషల సినిమా ఒకటండి, అది మనోరమ థియేటర్కి వచ్చిందండి.
ఉమ్. ఓకే ఓకే.
ఆ తర్వాత మెయిన్ శోభన్ బాబు గారి దగ్గర నేర్చుకునేది మేము డిసిప్లిన్ అండి ఫస్ట్
ఇప్పుడు ఇప్పుడు మనోరమ థియేటర్, సంగీత థియేటర్ రెండూ లేవు, కానీ ఆ సినిమాలు చూసినా మీకు ఆయన మీద అభిమానం మటుకు ఇప్పటికీ ఎప్పటికీ ఉంటూనే ఉంటుంది, అంతేనా?
ఉందండి. ఎందుకంటే మా ఇంట్లో మొట్టమొదటిసారిగా ఆ, మా పిన్ని శోభన్ బాబు ఫేవర్ అండి.
ఓకే.
మా ఇంటి నిండా ఆ, శోభన్ బాబు ఫోటోలు ఉండేవండి.
ఓకే. ఓకే.
అక్కడి నుండి ఇంకా అలాగ ఆటోమేటిక్గా నేను కూడా ఇంకా ఈ- ఇదయ్యానండి. తర్వాత ఫస్ట్ టైం నేను టెన్త్ క్లాస్ చదువుతున్నప్పుడు nineteen eighty three eighty four batch అండి. ఎయిటీ త్రీలో ఒకసారి చెన్నై వెళ్ళానండి ఆయన చూద్దామని. కానీ ఆ రోజు నేను చూడలేకపోయాను, ఎందుకంటే ఆయన షూటింగ్లో ఉన్నారంట. మేము చాలా చిన్న ఉండండి, మా ఫ్రెండ్స్ వెళ్ళాం అనమాట. అదేవిధంగా ఇక్కడ విశాఖపట్నంలో ఆయన ఆ, సర్పయాగం షూటింగ్కి వచ్చినప్పుడు డాల్ఫిన్ హోటల్లో ఉన్నారండి ఆయన. ఉన్న తర్వాత నేను సోడాల అప్పారావు అని ఒక అభిమాని అండి ఆయన, తర్వాత ఇంకొక ఆయన హకీం అని ఆయన, మేము ముగ్గురం కలిపి ఆయనకి అన్నగారికి దండ వేయడానికని మేము వెళ్తే అక్కడ రామానాయుడు గారు ఉన్నారండి పక్కనే. పక్కనే ఉంటే ఆయన వెళ్ళారు. వెళ్ళి బాబు గారు మీ ఫ్యాన్స్ వచ్చారండి అని చెప్పారనమాట. చెప్పగానే నేను ఆ సోడాల అప్పారావు కలిసి ఆయనకి దండ వేసామండి. వేసిన తర్వాత మీతో ఒక మాట మాట ఒక మాట మాట్లాడాలనేసి అని చెప్పారండి. ఆ, చెప్పండి అన్న.
ఎవరు ఎవరు అవి మీ- మీ- మీతో మీతో అన్నారు ఆయన?
శోభన్ బాబు గారు అన్నారండి. అన్న మాతో అన్నారండి, అభిమానులతో అన్నారు. అంటే ఏంటి చెప్పండి అంటే ఆ, మీరు ఏం చేస్తున్నారని అని అడిగారండి. అప్పుడు చిన్న చిన్నగా చిన్న చిన్న జాబులు చేస్తున్నామండి. అప్పుడు ఆయన అన్నారండి, మీరు నెల మొత్తం మీద సంపాదించింది ఈ ఒక్క డాల్ఫిన్ హోటల్ రెంట్కి కూడా సరిపోదండి. అందువల్ల మీరు డబ్బును వేస్ట్ చేయొద్దు, డబ్బును వేస్ట్ చేయొద్దు. మీరు నెల మొత్తం మీద సంపాదించింది ఇక్కడ ఒకరోజు రెంట్తో సమానం. అలాగనే నేను ఆ, డబ్బులు వేస్ట్ చేయొద్దని చెప్తున్నాను, వేస్ట్ చేయొద్దు. దండలు కూడా, దండలు కటౌట్లు దండలు ఇవి అవి ఏమి చేయొద్దు. హంగామా సినిమా అంటే చూడండి నలుగురితో పాటు, అది అందంగా ఉంటుంది అనేసి ఆ విధంగా చెప్పుకొచ్చారండి.
ఓకే.
చెప్పుకొచ్చిన తర్వాత
అంటే ఒక ఒక హీరో యాక్చువల్గా అలా చెప్పడం అనేది నిజంగా గ్రేటే కదండి.
గ్రేట్ అండి, గ్రేట్ అండి
అంటే అభిమానుల్ని నువ్వు అలా చేయొద్దు, మీ డబ్బులు వేస్ట్ చేసుకోవద్దు, దండలు కొనొద్దు, ఏం కొనొద్దు, మీరు ఆ- కావాలంటే సినిమా చూడండి, అభిమానం ఉంచుకోండి, మీ పని మీరు చేసుకోండి.
అన్నారండి. అవునండి, అవునండి. తర్వాత ఆయన అక్కడ నుండి కారులో వెళ్ళి అక్కడ సర్పయాగం అక్కడ భీముల్లో వెళ్ళారండి. భీముల్లో వెళ్తే మేము కూడా ఆ ఆటోలో వెళ్ళామండి. అక్కడికి వెళ్ళిన తర్వాత ఆయన ప్రెస్ మీట్ పెట్టిన తర్వాత అభిమానులు అందరూ కూడా రౌండ్గా ఉన్నామండి. ఆయన సెంటర్లో కూర్చున్నారనమాట. కూర్చున్న తర్వాత అప్పుడు ఒక్కొక్కళ్ళే అడిగారు అనమాట, తమ్ముడు నువ్వేం చేస్తున్నావు, నువ్వేం చేస్తున్నావు, నువ్వేం చేస్తున్నావు అంటే ఆ, ఫలానా ఈ ఈ పని చేస్తున్నాను అన్నగారు అనేసి చెప్పేవారు అనమాట. ఇంక ఈ విధంగా ఆయన అలాగా
అంత అంత ఇదిగా ఉండడం వల్ల ఆయన మీద అభిమానం ఇంకా ఎక్కువైపోయింది.
ఎక్కువైందండి. ఓకే.